ప్రజాశక్తి నలభై ఐదవ వార్షికోత్సవ సభ కర్నూలు జిల్లా పరిషత్లోని ఎంపీపీ హాల్ నందు ప్రజాశక్తి జనరల్ మేనేజర్ నరసింహ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాణ్యం శాసనసభ్యులు గౌరు చరితారెడ్డి, నగర మేయర్ బివై రామయ్య, ఆర్ఐఓ లాలప్ప, ప్రముఖ విద్యాసంస్థల అధినేత పుల్లయ్య, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ నగరూరి శమన్ శమంతకమణి, ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ, సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, విష్ణు కన్స్ట్రక్షన్స్ రియల్ టర్లు నగరూరి శ్రీనివాసరావు, రాఘవేంద్ర, ప్రొఫెసర్ మన్సూర్ రెహమాన్, యుటిఎఫ్ రాష్ట్ర సహాధ్యక్షులు సురేష్ కుమార్, ఎడిషన్ ఇంచార్జ్ పానుగంటి చంద్రయ్య, వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొని తమ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
వచ్చిన వాళ్ళు. సరే, ఇప్పుడు ప్రజాశక్తి నలభై ఐదు వార్షికోత్సవ స్పెషల్ ఈ సందర్భంగా దేశవంటి పెద్దలందరూ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాము.
సరే చూడండి సార్. Okay sir.
వల్ల పత్రికలు ఆటంకం కలిగిందని చాలా సందర్భాలు అనుకుంటున్నాం. ఏమైనా సెన్సార్షిప్ వచ్చినా లేకపోతే ఇస్తా ఉంది, అప్పటికైతే సెన్సార్షిప్ నడుస్తూ ఉంది. అందుకే పత్రికలన్నీ దానికి గురి కాకుండా ఏమైనా అంటే
పింఛన్ల కార్యక్రమం దాదాపు అన్ని నియోజకవర్గం, అన్ని మండలాలు పంచాలనేది.
ఏదో వార్షికోత్సవ శుభాకాంక్షలు అందరూ నేను తెలియజేస్తా ఉన్నాను పాఠకులకు, అట్లాగే సిబ్బందికి. గత ముప్పై ఏళ్ళుగా ప్రజాశక్తి పాఠకుల్ని చాలా మంది వక్తలు చెప్పినట్టుగానే వాళ్ళన్ని మాటలు కొంచెము పాలక వర్గాలకు నచ్చని పత్రిక. ఈ మధ్యకాలంలో ఎమర్జెన్సీ యాభై ఏళ్ళు పూర్తయింది అని చెప్పి ఎమర్జెన్సీ గురించి మాట్లాడుతున్న ప్రతి సందర్భంలో మాట్లాడుతున్న అంశం ఏంటంటే ఎమర్జెన్సీ కాలంలో పత్రికలకు సెన్సార్షిప్ వచ్చింది.
మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ ప్రజాశక్తి నలభై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ప్రజాశక్తి యొక్క ప్రత్యేకత గురించి ఇప్పటికే పెద్దలు చాలా అంశాలు చెప్పారు. నలభై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని ఈరోజు వార్షికోత్సవం జరుపుకున్నటువంటి ప్రజాశక్తి ఈ స్థితికి, ఈ స్థాయికి రావడానికి అనేక ఒడిదుడుకులను తట్టుకుని ఆ రకం వచ్చిందంటే విషయాన్ని ఈ సందర్భంగా దృష్టికి తీసుకొస్తాను. పంతొమ్మిది వందల నలభై రెండులో ప్రారంభమైనటువంటి వారపత్రిక ప్రారంభమైనటువంటి ప్రజాశక్తి ప్రధానంగా నలభై ఆరులో సాయుధ రైతాంగ తిరుగుబాటు తెలంగాణలో జరుగుతున్నటువంటి సందర్భంగా అప్పుడు నుండి నైజాం బాబు దానిపైన నిర్బంధాన్ని ప్రయోగించి పత్రికను రాకుండా చూసి ఆ రకంగా నిషేధించేటువంటి సందర్భాన్ని మనం గమనించాలి. ఆ తర్వాత కూడా చాలా సంవత్సరాలు వారపత్రిక పెద్దలు, మేధావులు, శ్రేయోభిలాషులు తోడ్పాటు అందించడంతో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తిరిగి దినపత్రిక ప్రారంభమైంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంచెలంచెలుగా ఎదుగుతూ దాదాపు అన్ని జిల్లాల్లో కూడా ఎడిషన్లు పెట్టి ఈరోజు నడిపేటువంటి ఒక ప్రధానమైన పత్రికల్లో ప్రజాశక్తి ఒకటి అని చెప్పేసి నేను గర్వంగా చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఈరోజు మీడియా పైన, అది ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, అది ప్రింట్ మీడియా కావచ్చు, పాలక వర్గాల యొక్క అజమాయిషీ లేకుంటే ఆధిపత్యం ఎలా ఉంది అనడానికి ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను నేను. జనరల్గా ప్రభుత్వ భారతదేశంలో ఫోర్త్ ఎస్టేట్గా భావించేటువంటి పత్రికా రంగాన్ని మనం చూసినప్పుడు రెండు వేల పద్నాలుగుకు ముందు ఉన్నటువంటి పరిస్థితికి, రెండు వేల పద్నాలుగు తర్వాత ఉన్నటువంటి పరిస్థితికి మనం ఒక డిఫరెన్స్గా చూడాలని చెప్పేసి నేను భావిస్తాం. రెండు వేల పద్నాలుగు తర్వాత భారతదేశంలో వచ్చిన పాలక వర్గం మొత్తం మీడియా అంతా తన గుప్పెట్లు పెట్టుకుని ఆ రకంగా నడిపించేటువంటి పరిస్థితి ఈరోజు భారతదేశంలో కొనసాగుతుంది.
ఈరోజు ప్రజాశక్తి నలభై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా ఈ పత్రికకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన నరసింహ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన నగర మేయర్ బివై రామయ్య గారికి, అలాగే శమంతకమణి అక్క గారికి, శ్రీనివాస్ గారికి, గౌస్ దేశాయ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరి మనందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. నలభై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని నలభై ఆరో వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పత్రికలంటేనే మనకి తెలుసు, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజల సమస్యలను పాలకుల దృష్టికి తీసుకెళ్లి వాటి సమస్యల పరిష్కారం కోసం అవిశ్రాంతంగా పోరాటం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పత్రికలు అంటేనే మనము ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడుతూ ఉంటాం. ఎందుకంటే ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటాయి. జరిగిన సంఘటనలు అయితేనేమి, జరుగుతున్న.